నేను ఇప్పుడు పాడుతున్న ఈ గీతము పవిత్ర బంధం అనే చిత్రంలోనిది. శ్రీ ఆరుద్ర గారు ఈ గీతాన్ని రచించారు. భోగాల రామకృష్ణారెడ్డి పాడుతున్నాడు. పచ్చబొట్టు చెరిగిపోదులే నారాజా, పడుసు జంట చెదరిపోదులే నారాజా, పచ్చబొట్టు చెరిగిపోదులే నారాణి, పడుసు జంట చెదరిపోదులే నారాణి, పచ్చబొట్టు చెరిగిపోదులే. పండిన చేలు పసుపు పచ్చ, పండిన చేలు పసుపు పచ్చ, నా నిండు మమతలు మెండు సొగసులు లేత పచ్చ, పండిన చేలు పసుపు పచ్చ, నా నిండు మమతలు మెండు సొగసులు లేత పచ్చ, నీ మెడలో పతకం చిలక పచ్చ, నీ మెడలో పతకం చిలక పచ్చ, మన మేలిమి గురుతి వలపుల పచ్చ, పచ్చబొట్టు చెరిగిపోదులే నారాణి, పడుసు జంట చెదరిపోదులే నారాజా, పచ్చబొట్టు చెరిగిపోదులే. కలసిన కలయిక తలవని తలపు, మన కలసిన కలయిక తలవని తలపు, నీ చెలిమి విలువచే చేతి చలువచే చిగిర్చె నా మనసు, తిరిగెను బ్రతుకే కొత్త మలుపు, తిరిగెను బ్రతుకే కొత్త మలుపు, ఇది తీయని వాడని మన తొలి వలపు, పచ్చబొట్టు చెరిగిపోదులే నారాజా, పడుసు జంట చెదరిపోదులే నారాణి, పచ్చబొట్టు చెరిగిపోదులే. నూరేళ్ల వెలుగు నుదటి బొట్టు, నూరేళ్ల వెలుగు నుదటి బొట్టు, అది నోచిన నోములు పూచిన రోజున పెళ్లి బొట్టు, నూరేళ్ల వెలుగు నుదటి బొట్టు, అది నోచిన నోములు పూచిన రోజున పెళ్లి బొట్టు, కట్టేను నీచే తాళిబొట్టు, కట్టేను నీ చేయి తాలిబొట్టు, అది కలకాల కాంతుల కలిమి చెట్టు. పచ్చబొట్టు చెరిగిపోదులే నారాణి, పడుసు జంట చెదరిపోదులే నారాజా, పచ్చబొట్టు చెరిగిపోదులే. Nellore narajana అనే ఛానల్ను షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి, లైక్ కొట్టండి. Nellore narajana అనే ఛానల్ని మర్చిపోకుండా తప్పకుండా లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. అందరికీ నా పాదాభివందనాలు.